Hi, hello, welcome to Cube TV. నేను మీ యాంకర్ ఫాతిమా. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఫేమస్ ఆయుర్వేదిక్ వైద్య నిపుణులు. ఆయనే మరెవరో కాదు, Ravikumar గారు మనతో పాటు ఉన్నారు. నమస్తే అండి. సార్, ఈ మధ్య కాలంలో చాలా మంది షుగర్ వ్యాధితో చాలా సమస్యలు ఎదుర్కొంటున్నారు. ఇంకొకటి ఏంటంటే ఆహార నియమాలు కూడా చాలా పాటించాలంటుంటారు. చక్కెర అసలు ముట్టకూడదు అంటారు. చిన్నపిల్లల దగ్గర నుంచి లైక్ ఇప్పుడు 18 to 20 years నుంచి కూడా షుగర్ అన్నది వచ్చేస్తుంది. ఎందుకు సార్ అసలు? ఇప్పుడు జనరల్లీ అంటే 40 సంవత్సరాలు, 50 సంవత్సరాల వాళ్ళకి షుగర్ అంటే ఒక మాట అనుకోవచ్చు. మరి టీనేజ్లో కూడా డయాబెటిక్ సమస్యలు ఏంటి సార్?
పుట్టిన పిల్లలకు కూడా వస్తుందమ్మా. కారణం ఏమిటంటే పుట్టిన పిల్లల్లో ఎందుకు షుగర్ వస్తుందంటే వాళ్ళ అమ్మా నాన్నకి షుగర్ ఉంటుంది. షుగర్ వాళ్ళ అమ్మా నాన్నకు ఉన్నప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే గర్భం తలిచింది, వాళ్ళు పెళ్ళి కాకముందు నుంచి షుగర్ ఉన్నింది అనుకోండి, వాళ్ళు పెళ్ళి అయిన తర్వాత పుట్టే పిల్లలకు కూడా ఆ షుగర్ అనేది మా నార్మల్గా వస్తుంది, బై జీన్స్లో వస్తుంది. ఆల్రెడీ వాళ్ళకి షుగర్ ఉంది, వాళ్ళ బ్లడ్లో కూడా అది కంటిన్యూ అయిపోతుంది. పెళ్ళి కాకముందు మనకి షుగర్ ఉంటే, అలా లేదు షుగర్ లేదు, పెళ్ళి అయిన తర్వాత ఎన్నో సంవత్సరాలు పిల్లలు పుట్టి అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ షుగర్ వచ్చింది అంటే అది బ్లడ్ మామూలు తినే ఆహార పదార్థాల నుంచి డిపెండ్ అయి ఉంటుంది. అది తల్లిదండ్రుల నుంచి వచ్చేది కాదు. అది మనకి పెళ్ళికి ముందే పిల్లలు పుట్టక ముందే షుగర్ ఉంటే ఆ సమస్య అక్కడ కంటిన్యూ అవుతూ వస్తుంది. రెండోది ఏమంటే ఈ షుగర్ అనేది ఎందుకంటే మనం తినే ఆహార పదార్థాలు నియమాలు సరిలేదు కాబట్టి ఈ షుగర్ అనేది. దీన్ని మీరు గూగుల్లో పోయి సెర్చ్ చేశారంటే దాంట్లో చెప్తుంది ఏమంటే తినే ఆహార పదార్థాలు సరిలేకుండా వస్తుంది. ఇది రోగం కాదు, ఇది షుగర్ అనేది ఒక రోగం కాదు, ఒక సమస్య అంతే ఇది. దీన్ని మనం ఏం చేస్తున్నారంటే షుగర్ షుగర్ అని చెప్పేసి దీన్ని ప్రోత్సహించేశారు. ఇప్పుడు సింపుల్గా మనం తీసుకోవాలంటే ఒక 3 సంవత్సరాలు 4 సంవత్సరాలు వెనకాలకి వెళ్ళామనుకోండి, అప్పుడు రిపోర్ట్లు తీసుకున్నామంటే షుగర్ అనేది 120 నుంచి 130 ఉండాలి అని చెప్తారు ఆ రిపోర్ట్స్. ఇప్పుడు రిపోర్ట్స్ తీసుకున్నామనుకోండి, షుగర్ అనేది 160 నుంచి 170 180 ఉన్నా పర్లేదు అని వస్తున్నది. ఇక్కడ వ్యక్తులు మారారా అంటే పేషెంట్స్ మారారా, లేదా రోగం అనేది ఏమన్నా కొత్తగా పుంజుకొని చేంజ్ అయిందా అని మనకు అర్థం కాలేదు. నాకు తెలిసిన మాత్రానికి డాక్టర్లు మారారు, ల్యాబులు మారాయి. ఎందుకంటే వాళ్ళకి ఆదాయం తగ్గింది, వాళ్ళ ఆదాయం పెంచుకోవడానికి జనాల్లో షుగర్ అనేది పెంచారు. ఇప్పుడు ఈ షుగర్ అనేది పెరుగుతానే ఏం చేస్తారంటే వాళ్ళలో ఇమ్యూనిటీ పవర్ తగ్గుతూ వస్తుంది. బాడీలో ఇమ్యూనిటీ పవర్ కావచ్చు, ఏదో ఒకటి, నరాల వీక్నెస్, బ్లడ్ సర్క్యులేషన్ సరిగా కాకుండా పోవచ్చు, ఏదో ఒకటి నిరుత్సాహం అనేది వాళ్ళ బాడీలో ప్రతిరోజు చోటు చేసుకుంటూ ఉంటుంది. దానికి తగువైన ఆహార పదార్థాలు. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే షుగర్ వచ్చిన తర్వాత పలాని పలాని పదార్థాలు తినకుండా మానుకోవాలని మనం చెప్పింటాం.
కానీ వీళ్ళు ఏం చేస్తారంటే తింటూనే ఉంటారు, కానీ షుగర్ తగ్గలేదు తగ్గలేదు అనేది మాత్రం వీళ్ళ టాకింగ్ అయిపోయింది. హాస్పిటల్కి వెళ్తారు, తెల్లవారితో ఇంజక్షన్లు, ఇన్సులిన్ వేస్తారు, దాని చేతకు మాత్రలు తింటారు కొంతమంది. దాని మధ్యాహ్నం మళ్ళీ మధ్యాహ్నం మళ్ళీ సాయంత్రం ఇట్లా ప్రతిరోజు అవి వాడుతూనే ఉంటారు. కానీ తినే ఆహార పదార్థాలు ఏవి, తినకూడనివి ఏవి అనేది వాళ్ళ దీంట్లో తెలియటం లేదు. కానీ మనట్ల వాళ్ళు నచ్చ చెప్పినా కూడా వీళ్ళేమో చెప్తున్నారులే మనకెందుకు లేని గమ్మున అయిపోతున్నారు. ఇప్పుడు సింపుల్గా మనం చెప్పాలనుకుంటే రైస్ ఉంది, వైట్ రైస్ ఉంది. దీన్ని మనం ఏం చేస్తారంటే బియ్యాన్ని తీసుకెళ్ళి పాలిష్ చేయడానికి పడుతున్నారు. పాలిష్ పట్టి అక్కడే మొత్తం ఏముందో అంతా రుబ్బేసి పాలిష్ చేసి దాన్ని సన్న బియ్యంగా మార్చేసి అవతల పంపిస్తున్నారు.
ఇప్పుడు బియ్యాల్లో కూడా చాలా రకాలు వచ్చేసాయి సార్.
అవునమ్మా.
మళ్ళీ కొంతమంది ఏమంటున్నారంటే బయట నిపుణులు లైక్ బ్రౌన్ రైస్ అని, రెడ్ రైస్ అని అంటున్నారు. ఇలాంటివి తినమని కొర్రలు అని అంటున్నారు. అసలు ఏ రైస్ తింటే మంచిది సార్ అసలు?
ఇప్పుడు మన పూర్వకాలంలో ఈ బియ్యం ఉండింది లేదమ్మా, రాజముడి బియ్యం అని వచ్చేటివి. దాన్ని కొంతమంది బైరోడ్ల బియ్యం అని పిలిచేవాళ్ళు, రంగురంగుల ఓట్లు వచ్చేది మన దీంట్లో. ఇది వచ్చి మన దేశంలో పుట్టే బియ్యం ఇవి. ఇవన్నీ వేరే దీన్ని ఇంకో కంట్రీ ఇంకా వచ్చిండే రైస్లు ఇవన్నీ మొత్తం. ఈ వైట్ రైస్ ఏది ఉందో ఇవన్నీ ముందు మన కాలంలో వచ్చేది బైరోడ్ల బియ్యం అని వస్తుండే, ఎర్ర బియ్యం. దాన్ని బ్రౌన్ రైస్ అని ఇప్పుడు పిలుస్తున్నారు. దాంట్లో కొన్ని తళీలు మార్చారు. దానికి కొంతమంది ఏమైందంటే పాతకాలంలో దీన్ని రాజముడి బియ్యము అని పిలిచేవాళ్ళు. అంటే రాజులు తినే బియ్యము అనేది పద్ధతులు అవి. ఆ కాలంలో వాళ్ళకే అది చాలా అద్భుతమైన ఆహారం అది. దాన్ని వస్తా వస్తా ఏం చేశారంటే మన దీంట్లో మన బీదోళ్ళు తింటా వస్తా అనేది ఏమంటే శ్యామలు, సద్దలు ఇవన్నీ ఉన్నాయి. ఈ సిరిధాన్యాలని పిలుస్తుంటాం. ఈ సిరిధాన్యాలు అప్పట్లో వాడుకలో ఉండేటివి. అప్పుడు తింటా ఉండేవాళ్ళు ఏ రోగాలు ఉంటా అని లేదు, బాగా బలంగా ఉండేవాళ్ళు. సద్దలు, జొన్నలు, రాగులు ఇవన్నీ కూడా మన ఆహార పదార్థాలే.
అవును.
ఈ గోధుమలు మనవి కాదు, అవుట్ సైడ్ ఇంకా వచ్చిండేది. దీన్ని వాడితే మనకి డైరెక్ట్గా ఇంకా షుగర్ ఇన్సులిన్ పెరుగుతుందే కానీ తగ్గదు.
గోధుమలతో కూడా.
గోధుమలతో ఇన్సులిన్ పెరుగుతుంది, మళ్ళీ పెరుగుతుంది అది. దాంట్లో కూడా స్వీట్నెస్ ఉంది. దాని నుంచి ఆ ఆహార పదార్థాలు మానుకొని చూడండి, ఇప్పుడు మ్యాక్సిమం ప్రతినిత్యము మనకు 6 రుచులు భగవంతుడు ఇచ్చాడు.
అవునండి.
ఉప్పు, పులుపు, కారము, తీపు, చేదు, ఒగరు, ఈ 6 రుచులు ఇచ్చాడు.
చేదు.
షుగర్ వచ్చిన వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ 2 రుచులు ఎప్పుడో మానేసి ఉంటారు. ఏది? చేదు, ఒగరు, ఇవి రెండు ఎప్పుడో మానుకునేసి ఉంటారు. మొత్తం ఎవరు తింటారు ఇప్పుడు దాన్ని. ఆవిడేమవుతుందంటే ఆ చేదు ఒగరు అనేది సమప్రమాణంలో 6 రుచులు సమప్రమాణంలో ఏ వ్యక్తి తీసుకుంటాడో ఆ వ్యక్తికి జీవితంలో ఏ రోగాలు రావు అని చెప్తుంది ఆయుర్వేదం. కానీ మనం ఏం చేస్తున్నామంటే చేదు ఒగరు రెండు నోట్లో పెట్టేదానికి కూడా భయపడుతుంటాం. అప్పుడేమవుతుంది, నువ్వు భయపడు అని చెప్పి ఇది షుగర్ అనేది స్టార్ట్ అవుతుంది. షుగర్ అనేది స్టార్ట్ అయ్యి మన బాడీలో ఇమ్యూనిటీ పవర్ తగ్గుతా వచ్చేస్తుంది. అప్పుడేం చేస్తాము, షుగర్ ఎప్పుడు స్టార్ట్ అవుతుందో తీపి తినేది వదిలేస్తాం. అప్పుడు ఎన్ని తింటున్నా? 3 తింటున్నాం, అవునా?
బీపీ అనేది స్టార్ట్ అవుతుంది, దాన్ని ఉప్పు రోగం అని పిలుస్తారు.
అవును.
బీపీని ఉప్పు రోగం అని పిలుస్తారు. ఈ షుగర్ని వచ్చి అన్న రోగం అని పిలుస్తారు. ఈ ఉప్పు బీపీ వస్తాను మనం ఏం చేస్తాము, ఉప్పు తగ్గిస్తాం. ఆవిడ ఎన్ని రోజులాయా కారము పులుపు ఇవి రెండు తినుకొని మనిషి జీవిస్తున్నాడు. ఇప్పుడు ఈ 6 రుచులు షడ్ రుచులు అని పిలుస్తాం దాన్ని. షడ్ రుచులు మనం ఎప్పుడు ఎక్కువగా దేహానికి వాడుతుంటామో ఏ రోగాలు రావు. కానీ అది వదిలేసి మనం వాడుతున్నాం కాబట్టి ఇవన్నీ మనకి రోగాలు వస్తున్నాయి, సమస్యలు వస్తున్నాయి.
ఇన్ని సమస్యలు వచ్చేస్తున్నాయి, రోగాలు.
అది ఒకటే కాదు, షుగర్ వచ్చిన తర్వాత చాలా రకాలైన రోగాలు మన దేహానికి అంటుకుంటూనే ఉంటాయి. ఈ యొక్క సమస్య నుంచి దూరం కావాలంటే సరైన రుచులు, 6 రుచులు సమప్రమాణంలో ఎవరు తీసుకుంటారో వాళ్ళకి రోగాలు అనేవి రావు.
చాలా మంది ఏంటంటే ఇప్పుడు ఈ డయాబెటిక్ సమస్యతో వస్తున్నారు కదా, వీళ్ళకి బయట ఇన్సులిన్స్ అని వాడుతున్నారు. ఇంకా కొంతమంది డాక్టర్స్ ఏమంటున్నారంటే ప్రకృతిలో దొరికేటువంటి పండ్లు ఉంటాయి, మ్యాంగో అని, జామకాయ అని చెప్పి ఇలాంటివి కూడా తినొద్దంటారు. అది నిజమేనా అండి?
ఇక్కడ 3 రకాలు ఉంటాయి, వాత, పిత్త, శ్లేష్మ అని 3 రకాలు చెప్పాను.
అవునండి.
అలాగే బాల్యావస్థ, యవ్వనావస్థ, వృద్ధాప్య అని 3 రకాలు ఉంటాయి. బాల్యావస్థ అంటే ఇప్పుడు మీరున్నారు, మీరు బాల్యావస్థ, మేమున్నాము యవ్వనావస్థ. వృద్ధాప్యం అంటే కట్టి పట్టుకొని, కర్ర పట్టుకొని ఇండ్ల కాడ కావిలు కాసుకొని కూర్చో ఉంటారు.
కర్ర పట్టుకొని ఉన్న స్టేజ్.
3 రకాలు ఉన్నాయి. ఈ 3 రకాలలో పండు పండు అయిన తర్వాత, అంటే పండు ముసలోడు అని పిలుస్తారు వయసైన వాళ్ళని. పండు పండు అయిన తర్వాత ఆ పండును మనం తిన్నామనుకోండి, మన ఇమ్యూనిటీ పవర్ కూడా ఎక్కువగా మనకేమవుతుందంటే తగ్గిపోయి ముసలితనం అనేది పెరుగుతూ వస్తుంది. ఇప్పుడు షుగర్ ఉన్న వాళ్ళు పండైన పదార్థాలు ఎక్కువ తిన్నారనుకోండి, ఇంకా సమస్య ఎక్కుతుందే కానీ తగ్గదు. అప్పుడు వాళ్ళు తినవలసిన పదార్థాలు ఏది అంటే బాల్యావస్థలో ఉన్న పదార్థాలు తినాలి. జాంకాయ కావచ్చు, దోసకాయ కావచ్చు, ఏదే ఒక కాయ, మ్యాంగో కావచ్చు, ఏదైనా కానీలే, దాన్ని మనం ఏం చేయాలంటే బాగా పచ్చిగా ఉండేటప్పుడే తినేదానికి స్టార్ట్ చేయాలి. పండు అయిన తర్వాత తినకూడదు. పచ్చిగా ఉండేటప్పుడు కాస్త నేతగా ఉంటుంది, ఒగరొగరుగా చేదు చేదుగా ఉంటుంది. అలాంటి పదార్థాలు మనం ఎక్కువ వాడుకుంటూ వచ్చామనుకోండి, ఈ షుగర్ ఉన్న వ్యక్తికి ఆల్మోస్ట్ 100కి 100% షుగర్ తగ్గుతుంది. పండు పండైన తర్వాత తిన్నామనుకోండి, ఆ సమస్య వేరే పెరిగిపోతుంది. ఇప్పుడు బాగా పండైన పదార్థాలని, ఏది పండ్లు కావచ్చు ఏదే కానీ, బాగా పండైన తర్వాత మనం ఏం చేస్తామంటే ఈ పిల్లలకి పెడుతూ ఉంటాం. వాళ్ళలో కూడా ఎక్కువగా ముసలితనం స్టార్ట్ చేసుకుంటుంది. 20 ఏండ్లకి ఎంటికలు నరిచిపోవడము, వాళ్ళలో కూడా కాస్త బాగా పెరిగిపోవడము, ఇప్పుడే ముసలోళ్ళు అయిపోయినట్లు అయిపోయి ఉంటారు. ఇది ఎందుకు అంటే వీళ్ళల్లో ఆ ఒక్క ముసలితనం మనం పదార్థాలు తింటాం కదా, ఆ పదార్థాల నుంచి ఇది పుట్టుకుంటుంది అనమాట. అప్పుడు మనం ఏం చేయాలంటే ముసలి వాళ్ళు కావచ్చు ఎవరే కానీలే, బాల్యావస్థలో ఉన్న పదార్థాలను ఎక్కువ వాడుకున్నామంటే అప్పుడు మనలో ముసలితనం అనేది తగ్గుతుంది.
అలాగా ఆహార పదార్థాలు నియమాలు మార్చుకోవాలి.
సో ఏజ్ కూడా తొందరగా రాదు, ప్రాపర్గా ఉంటాము.
రాదు, అవును.
ఓకే, ఇది ఒక చిన్న సీక్రెట్ మీరు మాకు చెప్పేశారు ఇప్పుడు, చాలా thanks. చాలా మంది ఇప్పుడు బయట ఏంటంటే కొన్ని ఆయిల్స్ కూడా యూస్ చేస్తూ ఉంటారు. లైక్ అది తాగడం వల్ల కూడా మనకి శరీరంలో కొవ్వు అన్నది తగ్గుతుంది, అలా షుగర్ని కూడా కంట్రోల్ చేసుకోవచ్చు అంటే నిజమేనండి?
ఆయిల్స్ అంటే ఇప్పుడు వంటల్లో వాడే ఆయిల్స్ ఏమమ్మా?
వంటల్లో వాడే ఆయిల్స్,
వంటల్లో వాడే ఆయిల్స్లో మీకు మ్యాక్సిమం ఇప్పుడు దాంట్లో 10% ఉండొచ్చునేమో ఒరిజినల్ ఆయిల్, ఇంకా 90% అంతా పెట్రోలియం మిక్సింగ్, పెట్రోలియం మిక్సింగ్ అది.
కెమికల్స్ అంటారు.
దాంట్లో అది ఎందుకు పనికిరాదు అది. అది కాకుండా న్యాచురల్గా ఇప్పుడంతా గానుగులు వచ్చేసాయి. మొన్న మళ్ళీ పాత జీవితానికి మళ్ళీ మొదలెట్టారు. ఇప్పుడు సింపుల్గా తీసుకుందాం, 30-40 సంవత్సరాలకు ముందు హిందుస్థాన్ లివర్ లిమిటెడ్ కంపెనీ, కొంత కంపెనీలు ఉన్నాయి కదా, ఈ పేస్ట్ వాడక, ఇది పళ్ళు తోముకునేదానికి బొగ్గు వాడకండి, ఉప్పు వాడకండి, మీరు ఉప్పు వాడితే మీ దంతాలు పొడుస్తాయి అట్లా ఇట్లా అని బాగా పబ్లిసిటీ అప్పట్లో చేశారు. కానీ అదే కంపెనీలు ఈరోజు ఏం చేస్తున్నారు, మీ టూత్పేస్ట్లో చార్కోల్ ఉందా, మీ టూత్పేస్ట్లో ఉప్పు ఉందా అని అడుగుతున్నారు.
ఉప్పుందా?
కారణం ఏంటి? జనాలు మారిపోయారు. మారే కొందరికి వాళ్ళు మార్చుకునేశారు దాన్ని. మార్చుకొని ఇప్పుడు ఏమైపోతుందంటే మన ఆహార పదార్థాలు మనం సెలెక్ట్ చేసుకోవాలి. మనం ఆహార పదార్థాలు ఇప్పుడు గానుగులు వచ్చాయి, అలాగే మన మళ్ళీ పాత జీవితం మళ్ళీ స్టార్ట్ అవుతున్నది. కాబట్టి వాళ్ళు కూడా మారిపోతున్నారు. దానికి తగినట్లే కొత్త కొత్త పేర్లు పెట్టి ఎలాగన్నా మోసం చేయాలి ఈ కంపెనీల వాళ్ళు. ఒక కంపెనీ వాడు ఆహార పదార్థాలు ఇస్తాడు, ఏమని రోగాలు వచ్చేదానికి ఇస్తాడు. ఇంకొక కంపెనీ వాడు రోగాల్ని అణిచేదానికి ఇస్తాడు. మొత్తంలో ఒక జనాల ఒక ఆదాయాన్ని, వాళ్ళ జీవితాన్ని వీళ్ళు కంట్రోల్లో పెట్టుకునేదానికి వాళ్ళ పద్ధతులు అంతే. అది కాకుండా మనము న్యాచురల్గా ఉన్న ఆహార పదార్థాలు ఏదున్నా దాన్ని తినుకుంటూ, ఈరోజు నేను ఒక రెమెడీ చెప్తాను, దాన్ని ప్రతి ఒక్కరూ వాడుకోవచ్చు. చూడండి, ఇది ఖర్జూరా అంటాం, ఎండు ఖర్జూరా ఇది.
ఓకే.
ఇది చూడండి, మీకు తెలిసే ఉంటుంది కదా, చూశారు కదా, ఎండు ఖర్జూరా.
ఎండు ఖర్జూర.
దీన్ని మనం ఏం చేయాలంటే సెంటర్కి మధ్యాహ్నం కట్ చేయాలి. కట్ చేసి దీంట్లో ఉన్న గింజ తీసేయాలి. గింజ తీసేసి దీన్ని గుగ్గుళం, ధూపం అంటాము, గుగ్గుళం అని పిలుస్తుంటాము. ఇది తెల్ల గుగ్గుళం అంటే మన దీంట్లో ఉంటుంది. ఈ గుగ్గుళాన్ని మనం ఏం చేయాలంటే పౌడర్ కొట్టుకోవాలి. కొట్టుకునేసి ఈ గింజ తీసేసాం కదా, తీసిన దాంట్లో ఈ గుగ్గుళాన్ని మనం చేర్చుకోవాలి.
ఆహా!
మొత్తం చేర్చి అలాగే ప్యాక్ చేసేయాలి. చేసి ఇలా దారం చుట్టేసి మీకు 1 కిలో కానీ 2 కిలోలు కానీ మీకు ఎంత కావాలో అంత చేసుకోవచ్చు. చేసుకొని బాగా దారం చుట్టేసి మనం ఏం చేయాలంటే నాటి ఆవు పాలు మనం తెచ్చుకొని, నాటి ఆవు పాలు మ్యాక్సిమం ఒక 3 లీటర్లు 1 కిలో మనం చేసుకున్నాం అనుకోండి, దీన్ని అది ఎండు ఖర్జూరాలని 1 కిలో పెట్టుకుంటే నాటి ఆవు పాలు మ్యాక్సిమం 2-2.5 లీటర్ ఉండాలి.
ఉండి పాలు పోసి, అంటే ఇక్కడ ఇండ్లలో మనం అల్యూమినియం పాత్రలు వాడుకోవడం చాలా శ్రేష్టం కాదు, కాబట్టి బంద్ చేయడం మంచిది.
ఓకే.
స్టెయిన్లెస్ స్టీల్ కావచ్చు, లేదా కుండలు కావచ్చు, లేదా పాతకాలంలో కొన్ని తామ్రం పాత్రలు అవన్నీ వస్తుంటాయి, అవి కావచ్చు, ఇవి వాడుకోవడం మంచిది. స్టెయిన్లెస్ స్టీల్ పాత్ర తీసుకొని మనం ఏం చేయాలంటే పాలు పోసి ఈ ఒక ఖర్జూరాలను మొత్తం దాంట్లోకేసి సన్నని మంట మీద ఉడకబెట్టాలి. ఉడకబెట్టి పాలంతా ఇమిరిపోవాలి. ఇమిరిపోయినప్పుడు ఏం చేస్తామంటే ఈ ఖర్జూరాలు మొత్తం తీసుకోవాలి. తీసుకొని నువ్వుల నూనె, బాగా స్వచ్ఛముగా ఉన్న నువ్వుల నూనె ఒక 2 లీటర్లు తీసుకొని ఒక జాడి, మనము పాతకాలంలో ఊరగాయలు వేస్తుంటాం జాడీలు, ఒక పింగాణి దీంట్లో వస్తుంటాయి జాడీలాగా, దాన్ని తీసుకొని ఈ నువ్వుల నూనె దాంట్లోకి పోసేయాలి.
అవునండి. అవునండి.
పోసేసి ఈ దారం ఉంది కదా, మొత్తం దారం తీసేయాలి. తీసేసి ఈ ఖర్జూరం మొత్తం దాంట్లో అట్లే వదిలేయాలి. వదిలేసి మనం ఏం చేయాలంటే ప్యాక్ చేసేసేయాలి. దాన్ని ఒక మూత మూసేసి పైన ఒక బట్టలా కట్టేసి భూమిలో మ్యాక్సిమం ఒక 41 డేస్ లోపల పెట్టేయాలి. భూమి ఒక మూరల లోతు కన్నా ఇంకా కాస్త ఎక్కువగా లోడాలి.
41 డేస్.
లోడేసి మన ఇంటి దగ్గర జాగా ఉంటే చాలా మంచిది. వాడేసి దాన్ని ఏం చేస్తాం, ఈ జాడీ మొత్తం దాంట్లో పెట్టి మట్టి పైన మట్టి మూసేయాలి. ఒక 41 డేస్ వదిలేసిన తర్వాత దాన్ని తీసుకొని ప్రతిరోజు ఒక్కొక్క ఖర్జూరం, ఆ నూనె ఒక చెంచా తీసుకోవాలా, ఒక చెంచా అంత నూనె నోట్లోకి వేసుకొని ఒక ఖర్జూరం తింటూ వస్తే షుగర్ కావచ్చు, నరాల వీక్నెస్ కావచ్చు, ఇమ్యూనిటీ పవర్ కావచ్చు, ఏ సమస్య ఉన్నా కూడా ఒక షుగర్ వ్యక్తికి కంపల్సరీ బూస్టింగ్ అయితే వస్తుంది. ఆ వ్యక్తిలో ఒక నవ చైతన్యం అనేది వస్తుంది. ఆ షుగర్ అవును
ఆటోమేటిక్‌గా ఇమ్యూనిటీ అన్నది పెరుగుదల అవుతుంది.
పెరుగుతుంది.
ఓకే.
ఈ కొంతమంది ఏం చేస్తారంటే షుగర్ లేని వాళ్ళు కూడా వాళ్ళు యూజ్ చేసుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళలో ఇమ్యూనిటీ పవర్ తగ్గినా కూడా కొంతమంది చెప్తుంటాం నరాల వీక్నెస్ వచ్చి సమస్యలు ఏదో ఫ్యామిలీలో సమస్యలు వస్తుంటాయని.
అవునండి.
అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే మనం వాళ్ళు ఏం చేయాలంటే తేనె, స్వచ్ఛమైన తేనె తీసుకోవాలి. తీసుకొని ఈ తేనెని ఈ జాడీలో పోయాలి, అదే పింగాణి జాడీలో పోసి ఈ ఖర్జూరాలు మొత్తం దాంట్లోకి వేసేయాలి. వేసేసి భూమిలో 40 రోజులు పాతి పెట్టేయాలి. పాతి పెట్టేసి మళ్ళీ తీసుకొని ప్రతిరోజు దీన్ని వాడుకుంటూ ఒక్కొక్కటి ఒక ఖర్జూరం మనం తీసుకొని ఒక స్పూన్ తేనె తీసుకుంటూ వచ్చామంటే కంపల్సరీ 100కి 100% ఆ ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది వాళ్ళలో. ఎలాంటి సమస్యలు, రోగ నిరోధక శక్తిని కూడా చెప్తాం దీన్ని. బాడీలో పెయిన్స్ ఉండొచ్చు, ఎలాంటి సమస్య ఉన్నా కూడా ఇది పెరుగుతూ వస్తుంది. ఇది ప్రతి ఒక్కరూ మీరు చేసుకోవచ్చు. అలా కాని పక్షాన మాకు దొరకదండి అనే వాళ్ళు ఎవరైనా ఉంటే మా దగ్గర ఖర్జూరాలుగా కాకుండా మా దగ్గర మందులుగా దొరుకుతుంటాయి షుగర్కి అన్నిటికీ కూడా. దాన్ని కావాలంటే మేము మందులుగా పంపించాము.
Okay. Thank you so much sir. చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు.
నమస్తే.
ధన్యవాదాలు.